క్లాస్లో తన స్టూడెంట్స్ అందరూ కలిసి తమ మానిటర్ను సెలెక్ట్ చేసుకోవాలని, అందుకోసం తర్వాత రోజు ఓటింగ్ జరుగుతుందని స్టూడెంట్స్తో చెప్పింది సబీనా. మరోవైపు సాగర్ క్లాస్ బయట పనిష్మెంట్లో ఉండటం చూసిన మిగతా క్లాస్ల స్టూడెంట్స్, ఈరోజు మళ్ళీ వీడేం వెదవ పని చేశాడో, జాయిన్ అయిన ఫస్ట్ డేనే అనుకుంటే సెకండ్ డే కూడా పనిష్మెంట్ తీసుకున్నాడు, వీడిక్కడ ఎక్కువ రోజులు ఉండేలా లేడు అని అనుకుంటూ నవ్వుకున్నారు. కాసేపటికి క్లాస్ టైం అయిపోవడంతో, హమ్మయ్యా టైం అయిపోయింది, కానీ ఈ మేడం నన్ను ఇప్పటికైనా వదిలేస్తుందో లేదో, నాకు మాత్రం చాలా టైర్డ్గా ఉంది అని అనుకున్నాడు సాగర్. అతను క్లాస్ రూమ్ బయటే గోడ కుర్చీ వేశాడు. అతని కాళ్ళు స్టేబుల్గానే ఉన్నప్పటికీ ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ముందు రోజు పనిష్మెంట్ కన్నా ఇది ఇంకాస్త కష్టంగా అనిపించింది. కాసేపటికి, సాగర్ వచ్చి నీ సీట్లో కూర్చో అని అతన్ని క్లాస్ రూంలోకి పిలిచింది సబీనా. ఆ తర్వాత ఆమె స్టూడెంట్స్ వైపు చూస్తూ, నేను మీ అందరికీ మరో విషయం చెప్పాలి అని అంది. నెమ్మదిగా క్లాస్ రూంలోకి వచ్చిన సాగర్ టేబుల్పై ఉన్న తన ఫోన్ వైపు చూసి మేడం అని పిలిచి ఏదో చెప్పబోయాడు. కాని సబీనా మాత్రం అతని మొహం కూడా చూడకుండానే, నేనిప్పుడేం వినాలనుకోవట్లేదు, వెళ్ళి కూర్చో అని అంది. దాంతో సాగర్ చేసేదేమీ లేక, ఈవిడకి అంత కోపం ఎందుకు, నేను చెప్పేది వింటే ఏం పోతుందో అని మనసులోనే అనుకుంటూ బ్యాక్ బెంచ్కి వెళ్ళి కూర్చున్నాడు. అప్పుడు సబీనా మాట్లాడుతూ, క్లాస్ టైం అయిపోయింది, కానీ నేను చెప్పేది రెండు నిమిషాలు వినండి అని అంది. దాంతో స్టూడెంట్స్ అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చున్నారు. అకాడమీలో చాలామంది స్టూడెంట్స్ని డివైడ్ చేసిన తర్వాత మీరందరూ కలిసి ఈ క్లాస్ రూంలో మెంబర్స్గా ఉన్నారు. అంటే మీరంతా ఇక ముందు కలిసి ఉండాలి. పైగా ఇదే క్లాస్ రూంలో మీరు ఇంకో ఫోర్ ఇయర్స్ కొనసాగాలి. కాబట్టి ఒకళ్ళకి ఒకళ్ళు హెల్ప్ చేసుకోవాలి. అందుకే మీ మధ్య బాండింగ్ పెరగడానికి నేను మీ అందర్నీ ఈరోజు డిన్నర్కి తీసుకెళ్లాలనుకుంటున్నాను అని చెప్పింది సబీనా. ఆ మాటలు వినగానే ఒక స్టూడెంట్ లేచి నుంచున్నాడు. అతని పేరు తన్మయ్. వైజాగ్లో ఉన్న ఫేమస్ బిజినెస్ మ్యాన్ కొడుకు. అతను వెంటనే, అంత శ్రమ మీకెందుకు మేడం, మిమ్మల్ని కూడా మేమే డిన్నర్కి తీసుకువెళ్తాం, మీరు కూడా మాతో నాలుగేళ్లు జర్నీ చేయాలి, అలాంటప్పుడు స్టూడెంట్స్ అయిన మేము మీకు ట్రీట్ ఇవ్వాలిగా అని వినయం నటిస్తూ అన్నాడు. కాసేపటి క్రితం సబీనా క్లాస్ మానిటర్ గురించి చెప్పినప్పుడు స్టూడెంట్స్ అందర్నీ తన వైపు ఎలా తిప్పుకోవాలా అని ఆలోచించాడు తన్మయ్. ఇప్పుడు అందర్నీ డిన్నర్కు తీసుకువెళ్లే ఛాన్స్ రావడంతో దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు అని అనుకున్నాడు. నేను డిన్నర్ అరేంజ్ చేసింది మీ అందరి మధ్య ప్రాపర్ బాండింగ్ ఉండాలని. ఎలాగో నువ్వు అందర్నీ డిన్నర్కు తీసుకువెళ్ళడానికి రెడీ అయ్యావు కాబట్టి మీరంతా కలిసి వెళ్ళండి, నేను రాను అంటూ తన్మయ్ ఆఫర్ని సున్నితంగా తిరస్కరించింది సబీనా. ఆమె మాటలు వినగానే తన్మయ్ మొహం మాడిపోయింది. మేడం డిన్నర్కి వస్తేనే నేను ఆవిడ ముందు షో ఆఫ్ చేయొచ్చు అనుకున్నాను. అప్పుడే నాకు కొంచెం ఆవిడ ఫేవర్గా ఉంటారనుకున్నాను. కానీ లాస్ట్ మినిట్లో నా ప్లాన్ ఫెయిల్ అయ్యేటట్టుంది అని మనసులోనే అనుకున్న తన్మయ్ వెంటనే, మేడం మీరు కూడా మాతో డిన్నర్కి వస్తే బాగుంటుంది, అప్పుడు మా గురించి మీకు కూడా తెలుస్తుంది కదా అని నవ్వుతూ అన్నాడు. అవును మేడం, మీరు కూడా మాతో వస్తే బాగుంటుంది అన్నాడు పక్కనే ఉన్న మరో స్టూడెంట్ భార్గవ్. ప్లీజ్ మేడం, కాదనకండి, మాతో రండి అంటూ వాళ్ళందరికీ వంత పాడాడు చేతన్. భార్గవ్, చేతన్ ఇద్దరూ కూడా అక్కడున్న వాళ్ళందరిలో రిచ్ కాకపోయినప్పటికీ చాలా తెలివైన వాళ్ళు. ఎవరినైనా సరే వాళ్ళ మాటలతో తమ బుట్టలో వేసుకుంటారు. వచ్చి రాగానే వాళ్ళ లాభం కోసం తన్మయ్తో ఫ్రెండ్షిప్ చేయడం మొదలుపెట్టారు. ఆ క్లాస్లోని ఇంకొంతమంది స్టూడెంట్స్ కూడా ప్లీజ్ మేడం రండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అప్పుడే నాకు వీళ్ళందరూ సపోర్ట్ చేయడం స్టార్ట్ చేసేశారు. డిన్నర్కి వెళ్ళాక నేను ఇంకొంచెం పర్ఫామ్ చేస్తే చాలు, రేపొద్దున ఎలక్షన్లో గెలిచేది నేనే అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు తన్మయ్. దాంతో వాళ్ళందరి మాట కాదనలేకపోయిన సబీనా ఒక్క క్షణం ఆలోచించి, సరే నేను కూడా వస్తాను అని చెప్పింది. వీళ్లతో డిన్నర్కి వెళ్తే ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి మెంటల్ ఎబిలిటీ ఎంత ఉందో తెలుసుకోవచ్చు అని మనసులో అనుకుంది సబీనా. మేడం కూడా మనతో రావడానికి ఒప్పుకున్నారు కాబట్టి అందరం కలిసి అనురాగ్ రెస్టారెంట్కి వెళ్దాం పదండి అంటూ ఉత్సాహంగా చెప్పాడు తన్మయ్. దాంతో అందరూ ఉత్సాహంగా క్లాస్లో నుండి బయటకు వచ్చారు. ఆ క్లాస్లో అందరూ వాళ్ళ సొంత కార్లోనే అకాడమీకి వస్తారు. కొంతమందిని మాత్రం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పిక్ చేసుకుంటూ ఉంటారు. దాంతో అక్కడికి కార్లో వచ్చిన వాళ్ళు మిగిలిన వాళ్ళని వాళ్లతో పాటు రమ్మని ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. మేడం, మీకు నేను కార్ అరేంజ్ చేస్తాను అన్నాడు తన్మయ్. సబీనా సరే అన్నట్టుగా తల ఊపింది. అప్పుడే సాగర్ తన పక్కనే నడుస్తూ ఉండటం చూసి తన్మయ్ అతని భుజంపై చేయి వేసి, నీ సంగతేంటి, నువ్వొక్కడివే టాక్సీ మాట్లాడుకుని వచ్చేస్తావా అని అడిగాడు. ఎందుకలా అడుగుతున్నావు? అతని చేతిని చిన్నగా విడిపిస్తూ అడిగాడు సాగర్. ఎందుకేంటి, ఒకసారి నీ అవతారం చూసుకున్నావా? మాలాంటి రిచ్ పీపుల్ కార్లో ఎక్కడానికి నువ్వు సెట్ అవ్వవు అంటూ వంకరగా నవ్వాడు తన్మయ్. ఆ మాటలు విని భార్గవ్ తన పక్కనే ఉన్న చేతన్తో, మనలో ఎవరో ఒకరి కార్లో సాగర్ కూడా రావచ్చు కదా, ఎందుకు తన్మయ్ అతన్ని టాక్సీలో రమ్మంటున్నాడు అని చిన్నగా అన్నాడు. అమ్మాయిల ముందు ఫోజులు కొట్టడానికి ఆ సాగర్ గాడిని తక్కువ చేయాలనుకుంటున్నాడు తన్మయ్ అని చిన్నగా చెప్పాడు భార్గవ్. అవునా, అయితే మనం కూడా ఆ తన్మయ్ గాడికి సపోర్ట్ చేయాలి అని అంటూనే సాగర్ వైపు తిరిగి, నిజమే సాగర్, నువ్విక్కడ ఎవర్నీ ఇబ్బంది పెట్టకూడదనుకుంటే తన్మయ్ చెప్పినట్టు టాక్సీలో రా. నా గురించి మీరు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నా సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి నవ్వుతూనే అన్నాడు సాగర్. నువ్వు కూడా మా క్లాస్లో ఒకడివి, నీ గురించి కేర్ తీసుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది సాగర్, జాలి చూపిస్తున్నట్లు అన్నాడు తన్మయ్. సాగర్ ఏం మాట్లాడకుండా అక్కడ నుంచి ముందుకు వెళ్ళబోయాడు. అంతలో చేతన్ అతని చేతిని పట్టుకొని ఆపాడు. సాగర్ వెనక్కి తిరిగి ఏంటన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు. ఇదిగో ఈ ఐదు వందలు తీసుకో, దారి ఖర్చులకి పనికొస్తాయి. ఇంకా కావాలంటే మొహమాట పడకుండా అడుగు అని తన పాకెట్లోంచి ఐదు వందల నోటును తీస్తూ అన్నాడు చేతన్. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ ఎగతాళిగా నవ్వారు. నేను నిన్ను డబ్బు అడిగానా? కోపంగా అన్నాడు సాగర్. నువ్వు ప్రత్యేకంగా అడగాలా? ఇక్కడ నీ గురించి అందరికీ తెలుసు అన్నాడు చేతన్. అందరి ముందు డబ్బులిచ్చి నువ్వు ఎంత గొప్పవాడివో ప్రూవ్ చేయాలనుకుంటున్నావా? నుదురు చిట్లిస్తూ అడిగాడు సాగర్. లేదు సాగర్, నా క్లాస్మేట్ సిచ్యువేషన్ చూసి ఫ్రెండ్గా హెల్ప్ చేస్తున్నాను అని నవ్వుతూ సాగర్ భుజంపై తట్టి చెప్పాడు చేతన్. సాగర్ ఏం మాట్లాడకుండా చేతన్ వైపే తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. ఎందుకలా చూస్తున్నావ్? ఏం కాదులే, తీసుకో, నువ్వు thanks కూడా చెప్పాల్సిన అవసరం లేదు నవ్వుతూ అన్నాడు చేతన్. నా దగ్గర డబ్బు లేదని నేను నీతో చెప్పానా? సీరియస్గా అడిగాడు సాగర్. లేదు అని తల అడ్డంగా ఊపాడు చేతన్. మరి అలాంటప్పుడు ఎందుకింత ఓవరాక్షన్ చేస్తున్నావ్ అన్నాడు సాగర్. ఎందుకు కోప్పడుతున్నావు సాగర్? నీ దగ్గర టాక్సీకి డబ్బుల్లేవని నేనేదో నీకు హెల్ప్ చేయాలనుకున్నాను అని గొప్పగా చెప్పాడు చేతన్. నేనిక్కడికి టాక్సీలో వచ్చానని నీకెవరు చెప్పారు అని అడిగాడు సాగర్. టాక్సీలో కాకపోతే సార్ గారు బిఎండబ్ల్యూలో వచ్చారా అని ఎగతాళిగా అన్నాడు తన్మయ్. నేను ఎలా వస్తే ఏంటి, నాకిక్కడెవరూ లిఫ్ట్ ఇవ్వక్కర్లేదు, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళండి అని అందరికీ ఒకేసారి చెప్పాడు సాగర్. మేం వెళ్తే ఒక్కడివి ఎలా వస్తావ్? కొంపదీసి ఇప్పుడు నువ్వు నీక్కూడా ఒక కారు ఉందని అది డ్రైవ్ చేసుకుంటూ వస్తానని గొప్పలు చెప్పావు కదా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.